హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇవాళ మామిడికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. మనకు ఎండాకాలంలో ఈ సమ్మర్లో దొరికే మామిడికాయలతో మనం పచ్చడి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. వీటిని ఆవకాయ, ఊరగాయ అని కూడా అంటారు. ఒక్కో ప్రదేశంలో ఒక్కో పేరుతో పిలుస్తారండి. మామిడికాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి అండి. ఎలా చేయాలో చూద్దాం. ఇందుకోసం మనము మామిడికాయ ముక్కలని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకొని మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మామిడికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని కూడా మనం శుభ్రంగా తుడుచుకోవాలండి. అస్సలు తడి లేకుండా మనం శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవి ఎన్ని కిలోలు ఉంటాయో వాటిని బట్టి మనం ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి చేసి పెట్టుకోవాలి. వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతి పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక కేజీ ముక్కలకి ఒక ట్వంటీ గ్రామ్స్ ఆవాలు, ట్వంటీ గ్రామ్స్ జీలకర్ర, అలాగే ఒక టెన్ గ్రామ్స్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. ఈ లెక్క చొప్పున మనం వేసుకుంటే పచ్చడి చాలా బాగా ఉంటుంది. వీటికి ఒక కేజీ మామిడికాయ ముక్కలకి అర్ధపావు కారం, పావు కిలో ఉప్పు ఈ లెక్క చొప్పున మనం వేయాలండి. వేస్తే మనకు సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా పచ్చడి చాలా చక్కగా నిలువ ఉంటుంది. ఇందులోకి ఆయిల్ కూడా మనం వేడి చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టి వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసి ఈ నూనెను మనం చల్లార్చుకోవాలి. నూనె చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక కిలో ముక్కలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తు పడుతుంది. ఆ లెక్క చొప్పున మనం వేయాలి. వేస్తే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూడా మనకు గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. సంవత్సరం పాటు చక్కగా నిలువ ఉంటుంది, అసలు పాడవకుండా మనకు నిలువ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ పచ్చడినే ఒక్కో ప్రదేశంలో ఒక్కో పేరుతో పిలుస్తారండి. ఆవకాయ అంటారు, ఊరగాయ అంటారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపిన తర్వాత మనం ఒక బౌల్లో కారం తీసుకోవాలి. ఈ ముక్కలకు సరిపడా కారం తీసుకోవాలి. కిలో ముక్కలకి అర్ధపావు కారం, పావు కిలో ఉప్పు సరిగ్గా సరిపోతుందండి. ఈ లెక్క చొప్పున మనం వేసుకోవాలి. ఉప్పు కారం సరిపడా వేస్తే మనకు అస్సలు పాడవకుండా ఉంటుంది పచ్చడ. ఇందులోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న పొడులు వేయాలి. జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి వేసి వీటన్నింటినీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో పచ్చి వెల్లుల్లిపాయ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడ. మనం పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని కారం ఉప్పు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ నూనె మిశ్రమం ఉంది కదా, మనం ఆ మిశ్రమం కూడా వేసి అంతా బాగా కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. అమ్మ అయితే ఈ పచ్చడి చాలా టేస్టీగా చేస్తుందండి. ఇలా ఉప్పు, కారం, ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి ఇవన్నీ వేసి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న నూనె వేడి చేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసి నూనె చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అందులో బాగా కలుపుకొని ఆ కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఈ కారం పొడి మిశ్రమంలో వేసి కలపాలండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా చక్కగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ కలపడంలోనే ఉంటుందండి టేస్ట్. కారం మిశ్రమం బాగా కలిసిన తర్వాత ఇందులోనే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టుగా కారం అంతా ముక్కలకు బాగా పట్టేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. మనం ప్రతిరోజు వేడివేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక రెండు ముద్దలకైనా ఈ పచ్చడి వేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది.
అంతే అండి. ఇలా కలుపుకున్న పచ్చడిని మనం ఒక త్రీ డేస్ వరకు కదిలించకుండా చక్కగా మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనకు త్రీ డేస్ వరకు చక్కగా మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి తేలుతుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you. Thanks for watching.